చెప్పండి.
మీకు తెలిసే ఉంటుంది,
నాకేం తెలీదు. దేని గురించి?
మీ మురళి మా చెల్లెలు.
మురళి చెల్లెలు?
మురళి చెల్లెలు కాదండి, మీ అబ్బాయి మురళి, నా చెల్లెలు జయంతి ఒకరినొకరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు.
ఎవరు చెప్పారు?
వాళ్లే చెప్పారు,
ఎవరితో చెప్పారు?
నాతోనే చెప్పారు.
సరే, వాళ్ళు వాళ్ళు అనుకున్నప్పుడు, అది మీతో చెప్పినప్పుడు, వాళ్ళు ఇష్టపడ్డప్పుడు చేసేయండి.
అదేమిటండి పెద్దవారు మీతో చెప్పి?
నాతో చెబితే నేనేం చెబుతానండి? నా ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అంటాను. దానికి మీరేమంటారు? ప్రేమించుకున్న వాళ్ళని విడదీయడం తప్పండి అంటారు. దానికి నేనేమంటాను? ప్రేమించుకున్న పిల్ల కావాలో కన్న తండ్రి కావాలో తెలుసుకో అంటాను. దానికి వాళ్ళేమంటారు? నువ్వు వద్దు, నీ ఆస్తి వద్దు, మేమైపోతాం అంటారు. దానికి నేనేమంటా?
మీరేమీ అనొద్దు, అసలు మీరు అంటారని కూడా నేను అనుకోలేదు. మీ అబ్బాయి మీరేమీ అనరని కూడా చెప్పాడు.
చెబుతాడండి, చెబుతాడు. వాడికేం బరువు తెలుసా, బాధ్యత తెలుసా? వాడి పాటికి వాడు ప్రేమిస్తాడు. రేపో మాపో నా పాటికి నేను చస్తాను. కానీ నాకు కూతురుంది, దాని సంగతి ఎవరు చూస్తారు? అది వీళ్ళలాగా గడప దాటలేదు, వీళ్ళలాగా ఎవరిని ప్రేమించలేదు. పోనీ ఓ గేలం చేతపుచ్చుకుని తోటల్లోనూ పార్కుల్లోనూ నేను దాని మొగుడు కోసం వెతకలేను. అంచేత నేను నిర్ణయానికి వచ్చాను. మీ చెల్లాయిని మా వాడికిచ్చి చెయ్యాలంటే మా అమ్మాయిని మీరు చేసుకోండి.
దానికి దీనికి ముడిపెడతారేమిటండి?
దీన్ని ముడి అనరు, ఉండ మార్పిడి అంటారు.
నా పెళ్లి ఎప్పుడో నిర్ణయం అయిపోయింది.
ఓహో, మీ పెళ్లి మీరు నిర్ణయం చేసేసుకున్నారన్నమాట. సరే, మంచిదే. చూడండి, నాకు ఇలాంటి కుండ మార్పిడికి ఎవరైతే దొరుకుతారో వాళ్ళ పిల్లనే మా అబ్బాయికి ఇచ్చి చేస్తాను.
ఏమండి మాట్లాడారా?
ఈ పెళ్లి జరగదు విజయ.
ఏ ఎందుకని?
ఈ కొడుకుతో పాటు ఆ మనిషికి ఒక కూతురు కూడా ఉందట. ఈ కొడుక్కి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేయాలి అంటే ఆ కూతురుని నేను చేసుకోవాలట. అసలు దేనికి పెళ్లి? ఎవరిని ఉద్ధరించటానికి? చెప్పు విజయ, ఇంతకంటే మంచి సంబంధం నా చెల్లెలికి నేను తేలేనా? జయంతి మనసుకు నచ్చేవాడు దొరికే వరకు అసలు మనమే పెళ్లి చేసుకోవద్దు.
ఏ నాన్న ఎలా ఉంది?
ఎవరికి ఏమైంది?
మనిషికేం ప్రమాదం లేదు, పరిస్థితే ప్రమాదం.
ఎవరికి విజయ?
మీ చెల్లాయికండి.
చెల్లైక ఏమైంది?
ఏం లేదు, కళ్ళు తిరిగి పడిపోతేను నాన్నగారికి ఫోన్ చేసి పిలిపించాను.
సార్ ఎలా ఉంది సార్?
బాగానే ఉంది, తల్లి కాబోతుంది.
ఏమిటి ఆలోచిస్తున్నారు?
ఏం తోచటం లేదు.
అతనికి మీ చెల్లినిచ్చి పెళ్లి చేసేయండి.
విజయ,
అంతకంటే ఇంక మీరేం చేయగలరు?
అతనికి మా చెల్లెల్నిచ్చి పెళ్లి చేయాలంటే అతని చెల్లెల్ని నేను పెళ్లి చేసుకోవాలట.
తప్పదు మరి, చేసుకోవాల్సిందే.
విజయ,
ఈ సమస్యకు అంతకంటే వేరే పరిష్కారం లేదు.
అంటే
మన మాట ఏమిటి, నువ్వేమైపోతావు అంటారు, అంతేగా. Man proposes, God disposes. For sometimes God proposes, man has to dispose.
Vijaya, నీకు అన్యాయం చేయలేను.
మీ చెల్లాయికి అన్యాయం చేస్తారా?
విజయ,
చూడండి, ఆమెకు పెళ్ళంటూ జరిగితే అతనితోనే జరగాలి. అతనితోనే తప్ప మరెవరితోనూ జరగటానికి వీల్లేదు. మీరు ఆవిడ్ని చేసుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది.
ఏ ఎందుకు జరగదు? ఇంత చేసిన వాడు పెళ్లి చేసుకోడా? ఎలా చేసుకోడో నేను చూస్తాను. కాళ్ళు చేతులు కట్టైనా సరే ఈ పెళ్లి జరిపిస్తాను.
పెళ్లి జరిపిస్తారు, కానీ దగ్గరుండి కాపురం చేయించలేరుగా.
ఏ ఎందుకు చేయరు?
మీ చెల్లి పెళ్లి జరగాలని మీరు ఎలా అనుకుంటున్నారు? తన చెల్లి పెళ్లి జరగాలని తను కూడా అలాగే అనుకుంటాడు. అలా అనుకోని వాడైతే తన ముందే ఇంత సంభాషణ జరిగినప్పుడు కాదని ధైర్యంగా బయటకు వచ్చేసేవాడుగా. అలా రాలేదు అంటే తండ్రి మాటను మన్నించాడనేగా. చూడండి, ప్రేమించుకున్న వాళ్ళంతా పెళ్లి చేసుకోవాలనే రూల్ ఎక్కడా లేదు. ఎక్కువ మంది చేసుకోలేదు, చేసుకోలేరు కూడా. కన్న తల్లిపోయినా మీ వృత్తి కన్న తల్లి కంటే ఎక్కువ అనుకున్నారు. కన్న తల్లి విషయంలోనే లేని స్వార్థం మీ పెళ్లి విషయంలో రానివ్వకండి. మీరు స్వార్థపరుగా మిగిలిపోవాలనుకుంటే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే, అలా కాదు అనుకుంటే ఈ పెళ్లి జరిపించండి.